హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన subscriber ఒకతను ఆంధ్రప్రదేశ్ నుంచి మేకపోతులు అమ్మకానికి అనేసి వీడియో పంపించారండి. ఈ వీడియో కన్నా ముందు ఒక విషయం ఏంటంటే, ఖమ్మం జిల్లా వాళ్ళు చాలామంది కాల్ చేస్తున్నారు మేకపోతులు కావాలి అని. ఖమ్మం జిల్లాకి దగ్గరలో ఆంధ్ర అయినా అవ్వచ్చు, తెలంగాణ అయినా అవ్వచ్చు, ఎవరి దగ్గరైనా మేకపోతులు నలభై, ముప్పై, యాభై ఇంతలో కట్ట, ఒక కట్ట మేకపోతులు ఎవరి దగ్గరైనా ఉంటే వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు ఖమ్మం జిల్లా వాళ్ళే, జాతరలు ఉన్నాయి, దేవుళ్ళకి ఎల్లమ్మ బోనాలు అనేసి నల్ల మేకపోతులు ఉంటే కట్టయినా యాభై కట్టయినా తీసుకుంటా అన్నట్లుగా చెప్తున్నారు. ఎవరి దగ్గరైనా నల్ల మేకపోతులు కట్ట ఉంటే వీడియో పంపించండి. ఓకే, ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఈ మేకపోతులు వచ్చేసి మొత్తం నలభై ఏడు మేకపోతులు. నలభై ఏడు మేకపోతులు లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై కేజీల మధ్యలో వస్తుందని చెప్పారు. మొత్తం కూడా కటింగ్ పర్పస్, అంటే పెద్ద మేకపోతులు, చిన్న మేకపోతులు అనేది ఒక్కటి కూడా లేవంట. మొత్తం కూడా పెద్ద సైజులు, ఒకటే సైజులు, నలభై ఏడు మేకపోతులు కూడా ఒకటే సైజులు ఉన్నాయని చెప్పారు. కాస్ట్ వచ్చేసి జత ముప్పై ఒక్క వెయ్యిగా చెప్పారు. ముప్పై ఒక్క వెయ్యి అనేది ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, బేరం మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా పోతులు నచ్చితే దగ్గరికి వెళ్ళి చూసుకొని బేరం చేసుకొని మాట్లాడుకోండి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా బద్వేల్ మండలం సిద్ధవాటం రోడ్డు బైనేపల్లి రో గ్రామం అంటండి. బద్వేల్కి ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందని చెప్పారు, ఐదు పది సంథింగ్. ఎవరికైనా నచ్చితే దగ్గరగా వెళ్ళి చూసుకొని రేటు మాట్లాడుకోండి. ముప్పై ఒక్క వెయ్యి అనేది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, బేరం ఉంది. కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి, పూర్తి వివరాలు వాళ్ళు చెప్తారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.